ఈరోజు ఎలా అయినా ఒకరిని సైబర్ క్రైమ్తో హ్యాక్ చేయాలి. వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ని మొత్తం తీసుకోవాలి. ఈరోజు ఎవరో చూడాలి. ఎం మనీషా. అయితే ఇప్పుడు వాళ్ళకి కాల్ చేద్దాం. ఇప్పుడు ఎలా అయినా వాళ్ళని సైబర్తో నేను హ్యాక్ చేసే డబ్బులన్నీ సంపాదించాలి.
ఏంటి ఫోన్ ఈ టైంలో ఫోన్ ఎవరు? ఎవరు అన్నోన్ కాల్ నెంబర్ వస్తుంది? ఎవరిది అన్నోన్ కాల్ నెంబర్? హలో, ఎవరండి?
హలో మనీషా గారా అండి? హలో మనీషా గారా అండి?
అవునండి, అవునండి, నేను మనీషానే. మీరెవరండి?
హలో, నేను రోహిత్ అండి. ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి నేను చేస్తున్నాను. రోహిత్, మీ అకౌంట్ వచ్చేసి కొన్ని కారణాల వల్ల స్టాప్ అయింది. అందుకని మీ డీటెయిల్స్ మాకు కావాలి. మీ పాన్ కార్డ్ నెంబర్ చెప్పండి. ఏంటి చెప్పండి. Nine six
hello, చెప్పండి. మీ పేరు రోహిత్ గారా? ఏమైందండి? నా బ్యాంక్ అకౌంట్ క్లోజ్ అయిందా? పాన్ కార్డ్ నెంబరా? ఓకే, ఒక్క నిమిషం ఆగండి చెప్తాను. Nine six seven six seven eight. Okay
three one. Okay అండి, ఇప్పుడు మీ ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పండి.
ఓకే, ఆధార్ కార్డ్ నెంబరా? Nine eight four eight eight seven seven six. Okay.
ఒక ఓటీపీ వస్తుంది, అది నాకు చెప్పండి. మీ ఆధార్ కార్డ్ నెంబర్ని నేను మీ ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్ని నేను ఈజీగా యాక్టివేట్ చేసేస్తా. మీకు ఓటీపీ వస్తుంది, అది చెప్పరా?
ఓటీపీ ఓటీపీ అడిగారు, ఓటీపీ వచ్చింది. O T P two four five six nine. Okay, activate అయిందా అండి మా అకౌంట్?
డబ్బులు వచ్చాయి, డబ్బులు వచ్చాయి, మనీ పడిపోయాయి. అమ్మయ్యా, ఈరోజు ఒక బ్యాంక్ నుంచి నేను మనీ తీసేసుకున్నా.
ఏంటి వన్ అవర్ అయింది ఇంకా మెసేజ్ ఏం రాలేదు. వాళ్ళు యాక్టివేట్ ఏట్ అయినట్టు మెసేజ్ వస్తుందని చెప్పారే. ఏదో మెసేజ్ వచ్చింది చూద్దాం. అయ్యో, నా అకౌంట్లో డబ్బులు కట్ అయ్యాయి. అదేంటి, నేను ఏమి వేయలేదు కదా.
యా యో సైబర్ క్రైమ్ అనేది పెద్ద నేరం. సైబర్ క్రైమ్కి పెనాల్టీ ఏంటంటే ఫైవ్ ల్యాక్స్ పెనాల్టీ, ఇంకా seven years jail. Cyber crime అనేది చాలా నేరం. ఒకవేళ మీకు ఇలా జరిగితే one nine three zero help line నెంబర్కి కాల్ చేయండి. జై హింద్.